అయిపోయింది సార్. అదే రీతిగా సంఘ సభ్యులు కూడా సన్మానము నాయకులకు చేస్తారంట. సంఘ సభ్యులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
మాటకి కట్టుబడి ఉంటాం. మీకు ఏ సమస్యలు వచ్చినా మేము ఇక్కడ బెళుగుప్ప మండల కేంద్రంలో ఉండి మీ అన్ని గ్రామాల్లోన మీకు మా సహాయ సహకారాలు అందిస్తాం. మేము కూడా మీకు చెప్పమన్నాం, అక్కడున్న మీకు ప్రార్థనకు వచ్చే వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే మీ దృష్టికి వస్తే మా నంబర్ కూడా ఫోన్ చేసి మీరు చెప్పండి. ఎంఆర్ ఆఫీస్ అయితేనేమి, ఎండి ఆఫీస్ అయితేనేమి, అదేవిధంగా పోలీస్ స్టేషన్ అయితేనేమి, ఏమి సమస్యలు వచ్చినా నేను తిప్ప ఇద్దరు ఉంటాం. మీ సమస్యలు మా దృష్టికి తీసుకెళ్తే చేస్తామని చెప్పాం. అదేవిధంగా మీకు ఈ కమ్యూనిటీ హాల్కి ఒకటి స్థలం ఇస్తామన్నాము. అది వెంటనే నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్, ఎందుకంటే అది ఎందుకు లేట్ అవుతుందంటే అక్కడ ఉన్న పట్టాలన్నీ క్యాన్సిల్ చేస్తున్నాం. కొంతమంది తప్పుడు పట్టాలు సృష్టించుకొని ఓన్లీ అగ్రవర్ణాలకు మాత్రమే అక్కడ పట్టాలు ఇచ్చారు, వేరే కులస్తులకు ఎవరికి ఇవ్వలేదన్నమాట. అందుకోసం మేము ఏం చేస్తామంటే పట్టా తీసుకొని కట్టుకోకుండా వాళ్ళందరూ క్యాన్సిల్ చేస్తున్నాం. క్యాన్సిల్ చేసి లేఅవుట్ మళ్ళీ వేసి ఆ లేఅవుట్లో మీకు ప్రత్యేకంగా 5 సెంట్లు కానీ మీకు ఏ అనుకూలంగా ఎన్ని సెంట్లు కావాలంటే అన్ని సెంట్లు మీకు ఇస్తాం. అది మీకు మండలంలో, మండల కేంద్రంలో కమ్యూనిటీ హాల్ కట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఏమైనా మా దృష్టికి మా చేతకాకుండా ఏమైనా ఉంటే మన పయ్యావుల కేశవానికి, పయ్యావుల సీనప్పని దృష్టికి తీసుకెళ్ళి చేస్తామని తెలుపుకుంటూ మరీ మరీ నన్ను పిలిచినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను.